వస్తువులు వాడడానికి ఉన్నాయన్నమాట అండి. ఎందుకు చెప్పండి? ఒక ఫోన్ కానీ, ఒక బండి కానీ, ఒక కారు కానీ, ఒక ఇల్లు కానీ, అర్థమైందా? ఎందుకున్నాయి చెప్పండి? వాడటానికి ఉన్నాయి, ప్రేమించడానికి కాదు. గమనించాలి, వస్తువులు వాడటానికి ఉన్నాయన్నమాట అండి. మనుషులు ప్రేమించడానికి ఉన్నారన్నమాట అండి. వస్తువుల్ని వాడాలి, మనుషుల్ని ప్రేమించాలి. మనం ఉల్టా చేస్తుంటామట. మనుషుల్ని వాడుకుంటాం, వస్తువుల్ని ప్రేమిస్తాం. కారు ఉన్నదంటే బంగారం లెక్క చూస్తామటండి. దాని మీద కాకి ఈగ వాలకూడదు, నా కారు నేనే తప్ప వేడేవాడు ముట్టుకోకూడదు. What evil mentality మటండి ఇది. ఒక వస్తువు ఉన్నదంటే అదేదో బంగారం లెక్క చూస్తామటండి. కానీ అది ఎంత ఖరీదు అనేది అక్కడే పెట్టాలి. అది కారు 10 లక్షలైనా 5 లక్షలైనా it's a material, it's a metal. అదొక వస్తువు, దాన్ని వాడాలి తప్ప దాన్ని ప్రేమించడానికి వీళ్ళు చాలామంది క్రైస్తవ కుటుంబాలు చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే వస్తువులు ప్రేమిస్తున్నారు.